దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవాతి దేవుడు మనలను ప్రేమించి మరొక శుభదినాన్ని అనుగ్రహించారు. ఈ పూట కొరకు దేవుడు మనకు అనుగ్రహించిన ఒక మంచి మాట, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వాక్యంలో ఈ మాట రాయబడింది. ఎంత అద్భుతమైన మాట! దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. చాలాసార్లు చాలా విషయాల కొరకు మనం దిగులు పడతా ఉంటాం. దిగులు అనేది మన జీవిత కాలంలో అనేక మార్లు మన జీవితానికి అంటిపెట్టుకుని ఉంటా ఉంటుంది, మన జీవితంలోనికి వస్తూ ఉంటుంది. అనేకమైన పరిస్థితులను బట్టి దిగులు పడవలసి వస్తుంది. అయితే దిగులు పడతా ఉన్నప్పుడు, దిగులుగా ఉన్నప్పుడు ఎవరో ఒకరు మన చుట్టూ ఉన్నవారు అంటారు, దిగులు పడకలే, దిగులు పడకలే అని అంటారు, ధైర్యంగా ఉండు అని అంటారు. అయితే దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం పరిశీలన చేసినట్లయితే దిగులు పడకు అని చెప్పేవారు అనేక మంది ఉన్నారు, అనేక మంది ఉన్నారు. కానీ బలపరిచేవారు మాత్రం ఒక్కరే. దేవుని యొక్క వాక్య భాగంలో చూస్తే గనక దేవుడు కేవలం దిగులు పడకు అనే మాట ఒక్కటే చెప్పట్లేదు, కానీ బలపరుతును, నేను నిన్ను బలపరుతును అనే మాట చెప్తున్నారు. కనుక దిగులు పడొద్దని చెప్పేవారు అనేక మంది ఉన్నారు, కానీ ఆ దిగులును తొలగించి బలపరిచేవారు మాత్రం ఒక్కరే ఉన్నారు. ఆయన పేరు నజరేయుడైన యేసు. కనుక ఆయన తప్పకుండా నిన్ను బలపరుస్తారు. ఆయన తప్పకుండా నీ జీవితంలో ఉన్నతమైనటువంటి కార్యాలు చేస్తారు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని మాట వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏ పరిస్థితులను బట్టి దిగులు పడుతున్నావో, ఏ విషయాన్ని బట్టి దిగులు పడుతున్నావో, ఏ విషయాన్ని బట్టి నువ్వు ఆందోళన చెందుతున్నావో నాకు తెలియదు. అయితే దేవుడు ఒక భరోసా, ఒక వాగ్దానం దేవుడు మనకి ఇస్తున్నాడు. అదేమిటంటే, నేను నిన్ను బలపరుతును, నేను నిన్ను బలపరుతును. తప్పకుండా దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఆ దిగులును జయించే బలం దేవుడు నీకు ఇస్తాడు. ఏ విషయం నిన్ను దిగులు పరుస్తుందో ఆ విషయం నుంచి నిన్ను విడిపిస్తాడు. కనుక బలపరిచే దేవుని మీద దృష్టి పెట్టు, బలపరిచే దేవుని మీద దృష్టి పెట్టు, దిగులు విడిచిపెట్టు, దేవుని యొక్క సన్నిధానమందు ధైర్యంగా ఉండు. ప్రియులారా, దేవునికి ప్రార్థన చేసిన తర్వాత హన్నా నాటు నుండి దుఃఖముఖురాలయుండుట మానెను అని పరిశుద్ధ బైబిల్లో రాయబడింది. కనుక దేవునికి అప్పగించేయి, దిగులు విడిచిపెట్టేయి, సంతోషంతో నీ ముఖాన్ని వెలగనిమ్ము. తప్పకుండా దేవుడు నిన్ను బలపరిచి తలగా నిలబెట్టబోతున్నాడు. విశ్వాసముంచు, ప్రభు సన్నిధిలో ప్రభువుకి ప్రార్థన చేయి. దేవుడే మన ప్రతి పరిస్థితిలో నుంచి మన నన్ను బలపరిచి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్.